కేంద్ర మంత్రి karimnagar పార్లమెంట్ బండి సంజయ్ కుమార్ 55వ జన్మదినం సందర్భంగా అభిమానులు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. karimnagar కాపువాడలోని పురాతన శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకోవాలని దీవించారు. కేంద్ర మంత్రిగా, ఎంపీగా ఎన్నో అభివృద్ధి పనులు చేసి ప్రజల మన్ననలను పొందారన్నారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మహిమాన్విత కలిగిన వందేళ్ల చరిత్ర కలిగిన పురాతన శివాలయం ఇది. ఈ శివాలయంలో ఈరోజు గౌరవ హోంశాఖ మంత్రివర్యులు, సహాయ హోంశాఖ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు వారి 55వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము మా వాడ నుంచి మా సంజయ్ అన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తనకు ఉండాలని, తన కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. మునుముందు ఇంకా ఎన్నో పదవులు సాధించి karimnagar అభివృద్ధిని పరచాలని కోరుకుంటూ.